మన దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా జరగలేదు. మరి గత రెండు సంవత్సరాల క్రితం మేమందరం కూడా సేవాలాల్ జయంతి ఉత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి మరి అధికారికంగా ఇలా జరుపుకుంటామంటే మరి మీకు అందరూ కూడా తెలుసు. సేవాలాల్ జయంతి కాదు, గిరిజన భవనాన్ని కూడా హైదరాబాద్లో కట్టుకున్నాం. మహబూబ్ నగర్లో కూడా ప్రతి సంవత్సరం మనము ఓ రోజు జెడ్పీ గ్రౌండ్లో, ఓ రోజు అంబేద్కర్ భవనంలో జరుపుకునేది. రెండు సంవత్సరాల క్రితం వద్దు, అక్కడ ఇక్కడ కాదు, సేవాలాల్ విగ్రహాన్ని పెట్టుకుందాం, దేవుని పెట్టుకుందాం, గుడి కట్టుకుందాం అని చెప్పి మరి రెండు వేల గజాల్లో గుడిని ఏర్పాటు చేసుకున్నాం. నలభై లక్షలతో పనులు స్టార్ట్ అయినాయి. కోటి రూపాయలతో పక్కనే గిరిజన భవనాన్ని కూడా కట్టుకున్నాం, మీకు అందరు తెలుసు. మరి అవే కాకుండా గిరిజన పాఠశాల, గిరిజన వసతి గృహం, మరి గిరిజనులకు ఎన్నో రకాలుగా చేసుకున్నాం, ఇంకా చేయాల్సింది ఉంది. ఆ మహనీయుడు ఆ సేవాలాల్ మహారాజ్, మన దైవమైనటువంటి ఆ సేవాలాల్ మహారాజ్ని ప్రతి తాండాలో కూడా మనం విగ్రహాలు పెట్టుకొని వారి పూజలు చేసుకుంటూ ఈరోజు సంతోషం కలుగుతా ఉన్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకునేది ఉంది. మీకు ఎప్పుడు ఏ సహాయ సహకారాలైనా మా తరఫున మీకు ఉంటాయని చెప్పని, గిరిజనులకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు సంకల్పించడంలో, సమకూర్చడంలో మా వంతు కృషి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి మరి ఉత్సవ కమిటీ వాళ్ళందరూ పోయిన సంవత్సరం బాగా చేసినాం, ఈ సంవత్సరం ఇంకా ఘనంగా ఊరేగింపు కార్యక్రమం చేస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఊరేగింపు సేవలాల్ గుడి వరకు పోతాం. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేవలాల్ విగ్రహాన్ని
మొన్న మేము పదిహేనో తారీఖు రోజు శోభయాత్ర తీయడం జరిగింది, మహబూబ్ నగర్ క్లాక్ టవర్ నుంచి పద్మావతి కాలనీ అయ్యప్పకొండ వరకు. అయితే అందులో మాజీ మంత్రి వర్యులు మాట్లాడుతూ కోటి రూపాయలు కోటి రూపాయలు గిరిజన భవనానికి ఇవ్వడం ఇచ్చినానని, నలభై లక్షల రూపాయలు టెంపుల్కి ఇచ్చినానని చెప్పడం జరిగింది. అందులో కేవలం పదిహేను లక్షలు మాత్రమే పిఆర్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. మాజీ మంత్రులు మర్చిపోతా ఉన్నారు, ఇంకా నేను అధికారంలోనే ఉన్నాను, మేము ఇంకా చెప్పిందే నడుస్తుంది అనుకుంటా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిండ్రు. వారికి మీ ద్వారా చెప్తుంది తెలిసిందంటే మీరు ఇంకా మభ్యపెట్టింది మర్చి మర్చిపోండి. మీకు పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికల్లో గిరిజనులు డెబ్బై నుంచి ఎనభై శాతం ఓటేస్తే మీరు ఎమ్మెల్యేలుగా గెలిచిండ్రు. మొన్న మీ యొక్క ప్రవర్తన చూసి, మీ యొక్క నడవడిక చూసి, తర్వాత మీ యొక్క పాలన చూసి కాంగ్రెస్ పార్టీ ఉన్న గిరిజనుల సోదరులు అందరూ ఏకతాటికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. దానివల్లనే కదా మీరు ఓడిపోవడం జరిగింది. మీరు చెప్తా గొప్పలు చెప్తా ఉన్నారు, ఎన్ని డబుల్ బెడ్లు కట్టినా అని చెప్తున్నారు, గిరిజనులకు ఇది చేసినా అది చేసినా అని గొప్పలు చెప్పుకుంటా పోతే ఏము ఏం చేసిరని మేము అడుగుతా ఉన్నాం పత్రికా మిత్రుల ద్వారా. ఇదే మీరు చేసింది. గిరిజన భవనానికి అక్కడ చూస్తే మీరు ఒక కోళ్ల షెడ్ షెడ్డు మాదిరిగా ఉంది ఇప్పుడు అది. దానికి కోటి పది లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసి టెండర్లు పిలిచి అది మళ్ళీ తక్కువైందని ఎస్టిమేట్ మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు పెంచుకొని దాన్ని బిల్లు ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయలు చేసుకున్నారు. ఇప్పుడు అది చూస్తే మీరు ఇప్పుడు కూడా చూస్తే ఎక్కడ మా మేము చూసిన వరకు అయితే యాభై అరవై లక్షల కంటే ఎక్కువ కాలేకుంటుంది. దాన్ని అంతవరకు చేసుకుని ఎవరి కోసం ఇది ఎవరు కమిషన్ తీసుకున్నారని మేము మీ ద్వారా అడుగుతా ఉన్నాం. ఇది మీరు మీరు అభివృద్ధి చేసింది.